ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు గల వార ఫలాల్లో simha రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం simha రాశి వారికి సానుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. అలాగే రవిగ్రహం యొక్క ఎక్కువగా ఉండబోతుంది. కుటుంబంలోని వ్యక్తులకి జీవిత భాగస్వాముల యొక్క అనారోగ్య సమస్యలు అధికమయ్యే అవకాశం ఉంది. చిన్న చిన్న సమస్యలు కూడా మానసికంగా బాధ పెడతాయి, మానసిక ప్రశాంతతని దూరం చేస్తాయి. అయితే ఆర్థికంగా కూడా సమస్యలన్నీ కూడా మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఖర్చు అధికంగా ఉన్నా కూడా ధనం మీ చేతికి అందుతుంది. మీరు మీకు కావలసిన అన్ని వస్తువులని కొనుగోలు చేస్తారు. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకుంటారు. ఆభరణాలు కూడా కొనుగోలు కూడా చేస్తారు. సకాలంలో ధనాన్ని సంపాదిస్తారు. ఇది కుటుంబానికి చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి ఆహార నియమాలు పాటించాలి. ఇంకా సప్తమ శని యొక్క ప్రభావం వల్ల కుటుంబంలో సంతానానికి సంబంధించి చాలా బాగుంటుంది. ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. వారం చివర్లో మంచి వ్యాపార పరిస్థితులు చాలా బాగుంటాయి. స్త్రీలకి ప్రత్యేకించి ఈ గ్రహ స్థితి చాలా బాగుంటుంది. అలాగే ప్రత్యేకించి స్త్రీలు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే చాలా గ్రహస్థితి ఉపకరించి చక్కగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఇక simha రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండు, పద్నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.